యాక్షన్ ఫిలిం అన్న. ఒక్కొక్క కొన్ని షార్ట్స్ అయితే పిచ్చి లేపుతుంది అన్న. ఒక లవ్ స్టోరీ అన్న, ఒక పావు గంట ఉంటుంది కానీ మస్తు క్యూట్గా ఉంటుంది. సినిమాటోగ్రఫీ మస్తు ఉందన్న. కొంచెం స్క్రీన్ ప్లే కొంచెం అడ్డదిడ్డంగా పెట్టిండు, అది ఒక్కటి ప్రాపర్ ఉంటే బ్లాక్ బాస్టర్ అయ్యేదన్న. కానీ యాక్షన్ ఎపిసోడ్స్ ఉన్నాయన్న, సూపర్ అన్న. Music super, Raviteja make over అన్న చాలా బాగుందన్న.
అంటే కొంచెం బయట టాక్ మిక్స్డ్ పోతుంది కదా మరి.
మిక్స్డ్ ఎందుకు వస్తుందంటే స్క్రీన్ ప్లే వల్ల అన్న. అదేంటి అంటే నరేషన్ ఎక్కువైంది, అంటే సబ్ప్లాట్స్ ఎక్కువైనాయి సినిమాలో, ఒకదానికొకటి మిక్సింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మెయిన్గా ఫస్ట్ హాఫ్ అయితే ఫస్ట్ హాఫ్ పోర్షన్ అంతా నరేషనే ఉంటుంది అన్న, దానివల్ల డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ సినిమా ప్రాపర్గా అంటే ఒక 2 టైమ్స్ చూస్తే మాత్రం మస్తు అర్థమవుతుంది అన్న, సూపర్ ఉందన్న.
ఇప్పుడు సీక్వెల్కి ఎట్లాంటి హింట్ ఇచ్చారు?
సీక్వెల్కి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో ఇండియాలో జరుగుతుంది ప్రాబ్లం, నెక్స్ట్ పార్ట్లో ఇంటర్నేషనల్లో చూపెడుతున్నారు. అంది ఆమె సినిమా త్రూ అంతా ఆమె ద్వారానే నడుస్తుంది అన్న. సినిమా అంతా బాగా చేస్తుంది, అంతా ఓకే అన్న. రేటింగ్ అయితే 3 ఇస్తాను అన్న, 3 ఇస్తాను డెఫినెట్గా. ఒక్క స్క్రీన్ ప్లే ఒక్కటే అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం నార్మల్ పీపుల్ కూడా అర్థమవుతుంది అన్న. స్క్రీన్ ప్లే వల్ల కొంచెం అట్లా మిక్స్డ్ టాక్ వస్తుంది అంతే. ఓకే.